ఇప్పుడే మిరాయి మూవీ చూసి వచ్చాను భయ్యా. మూవీ ఉందిరా చారి.
కిక్కురా కిక్కు.
మైండ్ బ్లోయింగ్, అరాచకం, కేసీపీడి, అద్భుతం, అమోఘం. ఈ పదాలు కూడా మూవీ ముందు చిన్నబోతాయి భయ్యా. ఆ రేంజ్లో ఉంది మూవీ మాత్రం. అసలు స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు goose bumps, goose bumps, goose bumps.
Goose pimples వస్తున్నాయి సార్.
ఆ విజువల్స్ ఏంటి భయ్యా, హాలీవుడ్ రేంజ్కి ఏ మాత్రం తీసిపోదు. Top notch quality. యాభై కోట్లతో ఈ టైప్ ఆఫ్ విజువల్స్ అంటే రాజమౌళి కూడా షాక్ అవుతాడేమో, అంత అద్భుతంగా ఉన్నాయి. ఒక కొత్త వరల్డ్నైతే చూపించాడు డైరెక్టర్ కార్తిక్ ఘట్టమనేని. నిజం చెప్తున్నా భయ్యా, చూస్తున్నంతసేపు రెండు కళ్ళు సరిపోలేదు. కొన్ని కొన్ని మూవీస్కి విజువల్స్ బాగుంటే స్టోరీ బాగుండదు, స్టోరీ బాగుంటే విజువల్స్ బాగుండవు. కానీ ఈ మూవీలో మాత్రం ప్రతి ఒక్కటి టాప్ నాచ్గా వర్కౌట్ అయింది. తేజ సజ్జా యాక్టింగ్ కానీ, మంచు మనోజ్ యాక్టింగ్ కానీ, శ్రియ యాక్టింగ్ కానీ ప్రతి ఒక్కరూ అద్భుతంగా చేశారు. అసలు ఇది బాలేదు అని వంక పెట్టడానికి లేదు, ఆ లెవెల్లో ఉంది మూవీ. నేను బాగుంటుంది అనుకున్నా కానీ మరి ఇంత బాగుంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి థియేటర్కి వెళ్తారో అంతకి పదింతలు ఎంజాయ్ చేసి బయటికి వస్తారు, నేను guarantee.
Sir, we enjoyed a lot, sir.
So నాకైతే మూవీ బీభత్సంగా నచ్చింది భయ్యా. మరి మీకెలా అనిపించిందో కింద కామెంట్లో చెప్పండి.